విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 16th September నుంచి 30 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. అలాగే దాంతో పాటు ముఖ్యమైన విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. తులారాశి కాలచక్రంలో ఉన్న ఏడో రాశి చూసుకున్నట్లయితే ప్రెజెంట్ ఈ సమయం లోపల తులారాశి వారికి ఎలా ఉంది అది తెలుసుకుందాం. దాని తర్వాత ఎలా ఉండబోతుంది అది కూడా తెలుసుకుందాం. చూడండి, మీ రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల కేతు అలాగే శుక్రుడు ఉండడం జరిగింది. రాశాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో, అందులో నీచ రాశి తోడుగా కేతువు ఉండడం వల్ల, దాంతో పాటు పైన కుజుని సంబంధం, ఇంకో పక్కన చూసినట్లయితే రాహు సంబంధం ఉండడం వల్ల తులారాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించి భయపడ్డం, కంగారు కంగారు పడ్డం, కోపం పైన నియంత్రించలేకుండా పోయిన సమయం అంటే జరిగింది. అంటే కోపం పైన నియంత్రణ ఎంత పెట్టుకోవాలని ప్రయత్నించినా కూడా అస్సలు అది కుదరలేదు అని కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన వాళ్ళతో పాటే గొడవలు ఎక్కువగా జరిగింది. చూసుకున్నట్లయితే ఇక్కడ రాబోయే రోజుల్లో 16th రోజున రవి రాశి పరివర్తన చేసుకొని మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండబోతున్నాడు. ఇది ఒక రకంగా మీకు కాస్త ఆత్మవిశ్వాసం, మీ ఖర్చులు, మీ పేరు, మీ అభివృద్ధి అటుపక్కన కాస్త దానిపైన ఎక్కువ వ్యయం తప్పకుండా అయి తీరుతుంటది. మనసులో ఒక రకమైన విశ్వాసం లేకపోవడమైన పరిస్థితి రాబోయే రోజుల్లో తులారాశి వారికి ఏర్పడబోతుంది. ఒక రకమైన భయం ఏర్పడుతుంది. ఇంకో పక్కన ఏంటంటే కాస్త ఆరోగ్యం సరిగ్గా ఉండదు. 23rd తర్వాత శుక్రుడు ఎప్పుడైతే మళ్ళీ స్వరాశి మూల త్రికోణ రాశిలో వస్తాడో అప్పుడు కాస్త వ్యక్తిత్వం లోపల ఒక ప్రగతి తప్పకుండా అయి తీరుద్ది. కానీ వ్యక్తిత్వంలో ప్రగతి అయినా కూడా ఆత్మవిశ్వాసం అంత ఎక్కువగా అస్సలు ఉండదు.
విశ్వాసంలో ఏదో ఒక రకమైన కాస్త కంగారు, భయము ఇది మిమ్మల్ని తప్పకుండా వెంటాడుతుంటది. ఇది తెలుసుకోండి. ఇది పాయింట్ ఫిక్స్ ఉంది. మీకు రాబోయే రోజుల్లో భయం తప్పకుండా ఉండబోతుంది. కారణం లేని విషయాల లోపల భయపడడం రాబోయే రోజుల్లో తులారాశి వారు తప్పకుండా జరిగి తీరుద్ది. అని పైన ఇంకో విషయం ఏంటంటే కుజు నాలుగో దృష్టి కూడా ఉండబోతుంది. భాగ్యస్థానంలో ఉన్న కుజు నాలుగో దృష్టి ఇక్కడ ద్వాదశ స్థానం పైన ఉండడం అంటే ఒక రకంగా ఎవరైతే ఉన్న స్టేట్ ని వదిలేసి వేరే స్టేట్కి వెళ్ళాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఉన్న కంట్రీలో ఉన్న వదిలేసి వేరే కంట్రీలో వెళ్ళాలని అనుకుంటున్నారో, వాస్తు మార్చాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఈ టైం బాగుంటది. కానీ ఎవరైతే ఉన్న చోట్లోనే ఉన్నారో, బిజినెస్ కోసం కావచ్చు, వ్యక్తిగత జీవితం కోసం అయితే ప్రయత్నించుతున్నారో ఆ ప్రయత్నం లోపల కాస్త మీకు నెగటివ్ తప్పకుండా రాబోయే రోజుల్లో ఉండి తీరుద్ది. నేను ఇది ఏదైతే చెప్తున్నానో ఇదంతా మొత్తం గోచర గ్రహ రీత్యా అయితే ఉండబోతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకో విషయం ఏంటంటే బుధుడు కూడా 24th రోజున బుధుడు కూడా మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో రాబోతున్నాడు, ఉచ్చ రాశిలో ఉండబోతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే అదృష్ట యోగం మీకు కాస్త రాబోయే రోజుల్లో ఖర్చులు చాలా పెరుగుతాయి. మీరు అనుకోకున్న అనుకున్న ఖర్చులు మీ ఏదైతే మీ లిమిట్ ఉంటుందో ఆ లిమిట్ క్రాస్ అయ్యే రాబోయే రోజుల్లో ఖర్చులు ఉండబోతున్నాయి. ఈ ఖర్చులు ఒక రకంగా చెప్పాలంటే మీకోసం బాగానే ఉంటాయి, పాజిటివ్ గానే ఉంటాయి. మీకు కాస్త ఖర్చు అవడం వల్ల కాస్త బాధ కలుగుద్ది, కానీ పాజిటివ్ గానే అవుతుంది. మీరేం దిగులు పడకండి. ఖర్చులు మరి అంత పెరుగుతున్నాయి అని ఇది కాకండి. ఇన్కమ్ సోర్స్ కూడా ఆ విధంగానే ఉంటది. ఎందుకంటే ధనాధిపతి కనుక చూసుకున్నట్లయితే, సారీ, మీ ధనాధిపతి కనుక చూసుకున్నట్లయితే ధనస్థానం నుంచి భాగ్యస్థానంలో ఉన్నాడు. కాబట్టి అది మీకోసం అనుకూలంగానే ఉండి తీరుద్ది. డబ్బు వచ్చుద్ది, కానీ డబ్బు మీ దగ్గర అస్సలు నిలబడదు. ఖర్చులు చాలా ఎక్కువ అవుతుంటాయి. ఇది భౌతిక జీవితంలో కావచ్చు, మీరు అనుకున్న కొన్ని వస్తువుల లోపల ఖర్చులు తప్పకుండా అవుతుంటాయి. అని ట్రావెలింగ్ చేసే అవకాశం కూడా రాబోయే రోజులు ఇక్కడ ఈ తులారాశి వరకు అయితే ఉండబోతుంది. ఇంకో విషయం తెలుసుకోండి. రాశి నుంచి పంచమ స్థానంలో శని ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. బుద్ధి ప్రెజెంట్ స్థిరంగా లేదు, అనవసరమైన విషయాల లోపల భయపడుతుంది. నేను ఈ కారణం ఇది చెప్పాను, కానీ దాని ఇంకో కారణం ఏంటంటే ఒక పక్కన ఆలోచన సరిగ్గా లేకపోవడం. పంచమ స్థానం ఇది బుద్ధి స్థానం. బుద్ధి స్థానంలో కనుక శని ఉన్నట్లయితే, మందగామి గ్రహ కనుక ఉన్నట్లయితే మన బుద్ధి కూడా అంతే మెల్లగా నడుస్తుంటది. ఎన్నెన్నో చేయాలని మీరు అనుకుంటారు, ఏదో ఒక్కటి పరిపూర్ణంగా అవ్వదు, అన్ని సగంలోనే వదిలేస్తారు, అన్ని సగంలోనే అవుతాయి. అని ఇంకో విషయం ఏంటంటే తప్పు జరిగినా కూడా ఆ తప్పు పక్కోళ్ళ పైన నెట్టేసిన గుణం రాబోయే రోజున మీకు కలగబోతుంది. అంటే మీకేం తప్పు జరిగినా మీరు ఒప్పుకొని యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళండి అని ఒక విషయం తెలుసుకోండి. మీ రాశి నుంచి కనుక చూసుకున్నట్లయితే ఈ రాహు రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు. శత్రులు ఉంటారు, శత్రువుల గురించి అస్సలు దిగులు పడకండి, భయపడకండి. కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఉన్నా కూడా భయపడకండి, అందులోంచి పాజిటివ్ రిజల్ట్ మీకు తప్పకుండా వచ్చి తీరుద్ది. కానీ ఎలా ఎలా మీకు శత్రువులు పెరుగుతారో అలా అలా మీకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, అలా అలా మీ అభివృద్ధి కూడా కలుగుతూ ఉంటుంటది. ఎందుకంటే గోచరంలో గ్రహస్థితి తులారాశి వారికి ఎలా ఉందంటే మీకు ఎలా శత్రువు పెరుగుతారో అలా మీరు అభివృద్ధి పొందుతుంటారు. మీకు రాబోయే రోజుల్లో గుప్త శత్రువులు కూడా పెరుగుతారు, కాదనట్లేదు. గుప్త శత్రువులు తప్పకుండా పెరుగుతారు. మీ ముందు ఒకలా, మీ వెనకాల ఒక మాట్లాడుతూ ఉంటారు. ఇది మీకు ఆ రాబోయే రోజుల్లో ఉండబోతుంది. అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. ఈ అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి ఐదో దృష్టి రవి, కేతు, శుక్రుని పైన ఉండబోతుంది. మోక్ష త్రికోణ స్థానం లోపల నాలుగు గ్రహాలు ఉన్నాయి. ఈ నాలుగు గ్రహాలు తులారాశి వారికి ఎలా పరిపాలించుతున్నాయి అంటే ప్రత్యేకంగా జీవితం పట్ల విరక్తం, అదే రకంగా కుటుంబం పట్ల బాధ్యతల్ని త్యజించి సింగిల్ గా బ్రతకాలని ఏదైతే శ్వాస ఏదైతే ఉంటుందో అని మనం స్వేచ్ఛ అంటామో ఆ విధంగా కోరికలు అయితే పుడుతున్నాయి. రాబోయే రోజుల్లో తులారాశి వారికి ఆ విధంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ యాక్చువల్లీ జరుగుద్ది అది తెలుసుకోండి. కోపము, భయము, ఆందోళన రాబోయే రోజుల్లో తులారాశి వరకు ఉండబోతుంది. మనసులో అనవసరమైన విషయాలు ఎక్కువ వస్తుంటాయి. కోపం పైన మీరు అస్సలు నియంత్రణ పెట్టుకోరు. భాగ్యస్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి కాస్త అన్ని ఫాస్ట్ గా జరగాలి, ఫాస్ట్ గా చేయాలని అనుకుంటారు. కుదిరినట్లయితే ట్రావెలింగ్ చేయండి, ట్రావెలింగ్ చేయండి. ట్రావెలింగ్ చోటు కాస్త ఖర్చు ఎక్కువ అవుతుంటది, అయినా పర్వాలేదు, ట్రావెలింగ్ చేయండి. మంచి కర్మలు తప్పకుండా మీకు అవుతుంటాయి. బుధుడు కనుక చూసుకుంటే సప్తం సారీ బుధుడు కనుక చూసుకున్నట్లయితే భాగ్యాధిపతి, అదే రకంగా ద్వాదశాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఇది ఒక రకంగా మీకు అదృష్ట యోగం అయితే కలిసొచ్చుద్ది. ఇంత పూర్వం మీరు ఏదైనా గణపతి నవరాత్రుల లోపల ఏదైనా సాధన అనుష్ఠానం కనుక చేస్తున్నట్లయితే అది మిమ్మల్ని తప్పకుండా కాపాడి తీరుద్ది. ఇంకో విషయం, గురు అష్టమ స్థానంలో ఉండి తొమ్మిదో దృష్టి చతుర్థ స్థానం పైన ఉంది. తొమ్మిదో దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ఇది ఒక రకంగా ఏదైతే మనసు లోపల భయము కంగారు పెడుతుందో ఆ భయము కంగారు నుంచి ఏదో ఒక వ్యక్తి ద్వారా మీకు కాస్త సలహా లభించుద్ది. కాస్త సలహా సూచనలు తప్పకుండా లభించి తీరుతాయి. అలానే మీరు మొత్తం నెగటివ్ కూడా కాదు, కొద్ది పాజిటివ్ కూడా ఉన్నది. పాయింట్ ఏంటంటే మీరు కేవలం ఎక్కువ ఈ రవి, కేతు, శుక్రుడు ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల దీని గురించి మీరు ఎక్కువ భయపడుతుంటారు, విశ్వాసం సరిగ్గా ఉండలేకపోవడం వల్ల. అండ్ ఇంకొకటి కనుక చూసుకుంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఎలాంటి విషయాల లోపల ఇన్వెస్ట్మెంట్ చూసి చేయండి, చూసి ఇన్వెస్ట్మెంట్ చేయండి. తొందరపడి కనుక చేసినట్లయితే లాస్ అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. జాబ్ ఎవరైతే చేస్తున్నారో తులారాశి వారికి ఎలాంటి పరిస్థితుల్లో జాబ్ అస్సలు మానేయాలని అనుకోకండి. మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అటు పక్కన మీ అధికారులతో పాటు సంబంధం అంతా కలిసిమెలిసి ఉండే అవకాశాలు అయితే లేవు. అయినా ప్రేమతో అందరితో కలిసి ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఇంకో విషయం ఏంటంటే ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఎప్పుడైతే 23rd శుక్రుడు రాశి పరివర్తన చేసుకొని మీ రాశిలో వస్తాడో అప్పుడు ఆ టైంలో కాస్త మీ ఆరోగ్యం అనుకూలంగా ఉండి తీరుద్ది. అంతవరకు మీ ఆరోగ్యం తప్పకుండా ఆరోగ్యం పట్ల ఖర్చులు కావచ్చు, ఆరోగ్యం వల్ల కొన్ని విషయాలు అయితే మీకు నెగటివ్ తప్పకుండా ఉండి తీరుతాయి. ఓవరాల్ ఒక మాటలు చెప్పాలంటే ఈ తులారాశి వారికి ఎలా ఉందంటే 50% బాగుండబోతుంది, మరి 50% కష్టంగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే రవి రాశి పరివర్తన చేసుకోవడం వల్ల ఈ రవి విశ్వాసకారకుడు. దేని పట్ల రాబోయే రోజుల్లో అంత విశ్వాసం ఎక్కువ కలిసేది ఉండదు. ప్రతి ఒక్క విషయం లోపల అనుమానం, కోపము, ఆందోళన ఎక్కువగా అంటే భయపడ్డము అని మన రహస్యాల గురించి ఇతరుల తో పాటు ఎక్కువ షేర్ చేసుకోవడం ఇది రాబోయే రోజుల్లో తులారాశి వాళ్ళతో పాటు తప్పకుండా జరుగుతూ ఉంటుంటది. తులారాశిలో ఒక పని చేయండి, దేవి ఖడ్గమాల ఏదైతే ఉందో ఇది నిరంతరంగా జపిస్తూ ఉండండి. డైలీ కుదిరినట్లయితే మీరు ఒక 5 టైమ్స్ 9 టైమ్స్ చదవండి, డైలీ చదవండి. కానీ అస్సలు ఆ స్తోత్రాన్ని మానేయకండి. ఎందుకంటే ఈ అష్టమ స్థానం లగ్న స్థానం బలం పొందాలంటే కాస్త మీకు దేవి అనుగ్రహం తప్పకుండా అవసరము. అలాగే గణపతి నవరాత్రుల్లో మీరు ఏదైనా సాధన చేస్తున్నట్లయితే దాని ఫలితం మీకు తప్పకుండా లభించి తీరుద్ది. ఒక మంచి ఈ 15 రోజులు ఏవైతే టైం ఉందో ఇందులో ఒక మంచి సంఘటన అయితే జరుగుద్ది. ఒక మంచి సంఘటన మిగతా 5 నెగటివ్ ఉన్నా కూడా మీకు కాస్త ఎక్కువ నెగటివ్ గురించి ఎక్కువగా మీకు ఆలోచన వస్తుంటది. శ్రీమాత్రే నమః.